Hi friends, welcome back. ఈరోజు అర్లీ మార్నింగ్ ఫిషింగ్కి స్టార్ట్ అయినాను. కొర్రమేన్లు ఉన్నాయని. సో ఫస్ట్ టైం కొర్రమేను ఫిషింగ్ చేస్తున్నాను. చూద్దాం ఎన్ని పడతాయో. స్టిక్, రాడ్, రీల్ అన్నీ తెప్పించినాను దీనికోసమే. ఏవేవి వాడుతున్నాను అన్నీ నీట్గా చూపిస్తాను చూడండి. సో మొత్తం లగేజ్ అంతా రెడీ చేసుకొని వెళ్తున్నాను. అర్లీ మార్నింగ్ సిక్స్కి అంతా బయలుదేరినాను. చూడండి, లొకేషన్కి అయితే వచ్చినాను. లొకేషన్ ఇది. మార్నింగ్ సిక్స్ థర్టీకి అంతా రీచ్ అయినాను. మొత్తం చేపలు చూడండి, అక్కడ నీళ్ళు ఎట్లా కొడుతున్నాయి చూడండి. స్టిక్ వచ్చేసి హంటింగ్ బ్లాక్ బెట్ కాస్టింగ్ది ఎయిట్ ఫీట్ దేకబోయ్. స్టిక్ ఆకే ఎయిట్ ఫీట్ కా hunting black bait casting rod. Reel ఆకే గోకాస్ట్ రీల్ వచ్చి గోకాస్ట్ రీల్. ఫ్రాగ్ వచ్చి దుష్మన్ ఫ్రాగ్. మొత్తం ఈ ఫ్రాగ్తోనే కొట్టాను చేపలన్నీ. వైట్ కలర్ కూడా ఉంది, దానికి బల్లే దీనికే పడినాయి. చూడండి, ఫస్ట్ వేసాను. ఫస్ట్ ఫస్ట్ దానికి అటాక్ అవుతా ఉంది. అక్కడ చూడండి, నీట్గా కనిపిస్తుంది, ఫ్రాగ్ వస్తూ ఉంది నీళ్ళలో పైన పైన. క్లారిటీ సరిగా లేదు మార్నింగ్ కాబట్టి. చేప అటాక్ చేస్తుంది చూడండి, అటాక్ చేసింది. బట్ బ్యాడ్ లక్, షాట్ కరెక్ట్గా పడలేదు, మిస్ అయింది. పడింటే బాగుండేది. ఫస్ట్ షాట్కే ఫిష్ని కొట్టి ఎప్పటికీ గుర్తుండిపోయేది. బ్యాడ్ లక్, మిస్ అయింది. చూడండి, సెకండ్ టైం కూడా వేసాను. సెకండ్ టైం కూడా అటాక్ అయింది, కానీ కొట్టలేకపోయినాను. థర్డ్ టైం వేస్తున్నాను, మూడోసారి ఇది. ఫస్ట్ రెండు సార్లు అటెంప్ట్ అయింది, మిస్ చేసుకున్నాను. థర్డ్ టైం ఇది. అక్కడ వస్తాను చూడండి, ఫ్రాగ్ క్లోజప్లో చూపిస్తున్నాను. థర్డ్ టైం కొట్టేశానండి మొత్తానికి. నా లక్కీ నెంబర్ మూడు, అందుకే మూడోసారి పడింది చేప. ఫస్ట్ రెండు షాట్లకు మిస్ అయింది, థర్డ్ టైం పడింది. నా లక్కీ నెంబర్ కోసమేనేమో. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ కొర్రమేను.
చూడండి ఫ్రెండ్స్, సెకండ్ది. అబ్బా తెలుస్తాను. అమ్మా చూడండి, ఇంకో రీల్ చిక్కుపడిపోతే అది ఆల్మోస్ట్ చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఇంకో స్పేర్గా రీల్ ఇంకోటి ఉంది కాబట్టి దాంతో ఆడుతున్నాను. మళ్ళీ ఇక్కడ చేంజ్ అయింది. ఫస్ట్ మీకు అది ఆడింది గోకాస్ట్, నెక్స్ట్ ఆడుతుండేది వచ్చి చైనా కంపెనీది ఇది. Third shot. చూడండి ఫ్రెండ్స్, ఛాన్స్ ఇప్పుడు తర్వాత పడింది. రండి ఫ్రెండ్స్, మూడోది.
చూడండి ఫ్రెండ్స్, అబ్బా దీన్ని ఇడిపించేది ఇప్పుడు ఉంది. బాబా బాబా ఏమి తెలుస్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఐదోది. కెమెరా ఛార్జింగ్ అయిపోయింది, చూసుకోలేదు, ఆల్మోస్ట్ చాలాసేపు అయింది. నెక్స్ట్ కొట్టిన చేపలకంతా కెమెరా లేదు, అందుకే చూపించట్లేదు. చూడండి, ఆల్మోస్ట్ పద్నాలుగు చేపలు పడినాయి, పదమూడు పెద్దవి, ఒకటి చిన్న పావు కేజీది. ఒక్కొక్క చేప వచ్చి nine hundred grams to one one ఒకటి పావు కేజీ వరకు ఉన్నాయి. పదమూడు పెద్ద, ఒకటి చిన్న పావు కిలో చేప పడింది. సో కొర్రమీనుల వేట ఫస్ట్ టైమే చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. Thank you.